సోమేశ్వర స్వామి గుడికి మనం ఫేస్ చేసి ఉంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడు ఇల్లు అవుతుంది. అక్కడే సోమగుండం చెరువు గట్టు అనమాట. చెరువు గట్టు దగ్గరే అమ్మమ్మ గారి ఇల్లు. గట్టిగా ఓ 10 గజాల దూరం కూడా ఉండదు ఆ చెరువు రేవు, అంత దగ్గరగా ఉండేది. ఆ చెరువులోంచి మేము మంచినీళ్ళు తీసుకొచ్చేసేవాళ్ళం. చిన్న కూజాబింది, పెద్ద కూజాబింది అని ఉండేది. చిన్న చిన్నవి మేము మోసుకుని వచ్చేసేవాళ్ళం. అంత బాగా గడిచిపోయింది. ఆ చెరువు నిండా, సోమగుండం చెరువు నిండా తామరాకులు, పూలు అన్నీ ఉండేవి. అప్పుడు ఈ అన్నయ్యను ఈ అన్నయ్య బాగా సమ్మర్లోనూ ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోయేవారు. బాగా లోపలికంటా వెళ్ళిపోతే అప్పుడు మేము వెళ్ళి అమ్మమ్మకు చెప్పేవాళ్ళం. మా అమ్మమ్మ మొత్తుకునేదనమాట వచ్చి, ఓ తాతయ్యలు, ఓ బాబీ రండిరా, వెళ్ళొద్దు, అంత దూరం వెళ్ళొద్దు, అంత దూరం వెళ్ళొద్దని మొత్తుకునేది. ఇవన్నీని మళ్ళా తీసుకుని వచ్చి ఆ తామరాకుల్లోనే మేము అన్నం తినేవాళ్ళం అనమాట. వేసేసుకుని విస్తళ్ళు, కుట్టుడాకులు, అరిటాకులు బదులు తామరాకులు, ఫ్రెష్ తామరాకులు తెచ్చుకుని చెరువులోంచి అవి కోసేసుకుని తెచ్చుకుని అందులో అన్నం తింటాం. పక్కనే ఇది ఇటు పక్కంతా ఇక్కడి నుంచి అంతా బాగా పెద్ద దొడ్డి. ఆ దొడ్లోనే పెద్ద వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు పువ్వు అప్పుడే మాకు మొదలు. చిన్నప్పటి నుంచి అన్నీ ఇంట్లో ఆయుర్వేదం ప్రకారం అన్నీ మా అమ్మమ్మ చేసి పెట్టడం. వేప చెట్టు పువ్వు పెద్ద పెద్ద దుప్పట్లు వేసేసేవారు. అంతా నేలంతా కూడా బండలు పరిచిన నేలే. ఆ దుప్పట్లు వేసేసాక సమ్మర్లోనూ ఉగాదికి మొదలైపోతుంది కదా పూత, ఆ దుప్పట్ల మీద పడేది. ఆ పువ్వు అంతాను ఎండబెట్టేసి దాచేసేదనమాట. డబ్బాలే అప్పుడు, సీసాలు అవి తక్కువ. పెద్ద పెద్ద రేకు డబ్బాలు ఉండేవి, బిస్కెట్ల డబ్బాలు అనేవారు. ఆ డబ్బాల్లో పెట్టేసి దాచేయటం, ఏకంగా మొగల్తూరు కూడా పంపించటం. అది ఒక ఔషధంలాగాను మాకు ఇచ్చేవారు అనమాట. మొదటి ముద్దలో వేగించేసి నేతిలోను కాస్త ఉప్పు కారం చల్లేసి మొదటి ముద్దలో పెట్టేవారనమాట. ముందు తినుము తినుము చేదనేవాళ్ళం. ఆ తర్వాత అది నెయ్యి వేసుకుని కలుపుకుంటే మాకు కూడా అలవాటైపోయింది, బాగుండేది. 3 ముద్దలు 4 ముద్దలు కూడా తినేసేవాళ్ళం. అసలు మాకు మందులు, మాకులు, డాక్టర్లు ఏమీ తెలీదు నిజంగా చెప్పాలంటేను. అటువంటి ఇంట్లో అన్నీ తినేసి మా అమ్మమ్మ మా అమ్మ ఏమైనా సరే అలాగే అంతా గృహవైద్యమే, అవే పెట్టేసి అలాగే పెంచేవారనమాట. దగ్గొస్తే అగ్నితుండు, ఆనంద భైరవి అని ఏవో ఉండేవి. అక్కడ శేషయ్య గారని ఒక బ్రాహ్మలు ఆయన ఉండేవారు, ఆయనే ఇచ్చేవారనమాట ఇవన్నీ. శేషయ్య గారి దగ్గరికి వెళ్ళి దగ్గుమంది తెచ్చుకో అంటే వెళ్ళిపోవటం, తెచ్చుకోవటం. ఆయన సాన మీద అరగదీసి తేనెతోటి ఇది మింగేయండి అని చెప్పేవారు. అలా చేసేసేవాళ్ళం. చాలా ఈజీగా అయిపోయింది అనమాట అప్పుడు. అంతమంది ఉన్నా కూడా ఇవి లైఫ్ స్టైల్ అంతా కూడా వాళ్ళు ఎలా పెంచుకొచ్చారో అన్నదానికి మా పనులు మేమే చేసేసుకోవటం, పొద్దున్నే లేవటం, తయారైపోవటం, స్కూల్కి వెళ్ళిపోవటం.
అంత సిస్టమేటిక్గాను భయం కూడా ఉండేది పెద్దలంటేను. దాని మూలంగా కూడాను తాతయ్య కోప్పడతాడు బాగాను. మా తాతయ్య అరిచేవాడు బాగా, అందుకని తాతయ్య కోప్పడతాడు అని చెప్పి వెళ్ళిపోవటమే, లేవటం వెళ్ళిపోవటం. పొద్దున్నే మేమైతే చద్దన్నం తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. అంత మధ్యాహ్నం వచ్చి మళ్ళా భోజనం, మళ్ళా రాత్రి భోజనం, సాయంత్రం అయితే ఈ చెగోడీలు అటువంటివి స్నాక్స్ అన్నమాట, అటువంటి చిరుతిళ్ళు తింటాం. ఇంకా ఈ తేగలు వచ్చే కాలంలో తేగలు, రేగుపళ్ళు, ఏ కాలంలో ఆ పళ్ళు అంతే. ఇప్పట్లాగా అన్ని రకాల పళ్ళు ఏమీ ఒకేసారి ఉండేవే కాదు, దొరికేవే కాదు, కొనుక్కోవటం లేదు, అసలు కంటికే కనిపించేవి కాదు. అట్లాంటి వాతావరణంలో పెరిగి అన్ని న్యాచురల్గా తినేసామన్నమాట. రేగుపళ్ళు ఏ సీజన్లో ఆ పళ్ళు వచ్చేవి, అవి తినేయటం. లేకుంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ తోటలు ఉంటే కనుక అక్కడికి వెళ్ళిపోయి కోసేసుకోమనేవారు, కోసుకుని తెచ్చుకోండిర్రా అంటే అక్కడికి వెళ్ళి కోసుకుని తెచ్చేసుకోవటం, అట్లా ఉండేదన్నమాట అప్పటి లైఫ్ స్టైల్ అంతాను. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటేను. ఈ ఫోటో మాత్రం నాకు పెద్ద మిస్టరీగానే ఉంది, ఎవరు తీశారో అస్సలు గుర్తు రావట్లేదు. మా అక్క అయితే ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండేది. చాలా కళగళ కళ్ళున్న ముఖం అని అనేవారు, కలర్ తక్కువైనా కళ్ళు ఉంటుంది లక్ష్మీ ముఖంలోనూ అని. అలాగే ఆవిడ అన్నీ భరించుకుంది, చాలా కష్టాలు పడింది పాపం, అలా నవ్వుకుంటూనే వెళ్ళిపోయింది కరోనా టైంలోనూ. మొత్తం మాకందరికీ కూడాను మా అమ్మమ్మ, మా అమ్మ, ఇప్పుడమ్మ లాగానే తను కూడా మాకందరికీ తల్లితో సమానం అనమాట. ఇంకా మా అమ్మ పోయేటప్పటికి తను 6th class 5th class చదువుతోందంట. ఇంకా వద్దు చదువు అనిపించేసి, ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా వాళ్ళని చూసుకుంటూ ఉండాలి, అప్పట్లో అలాగే ఉండేదంతే అని చదువు అనిపించేశారంట. ఇంట్లోనే మాతో పాటే కొన్ని నేర్చుకుంది. చాలా ఇంటెలిజెంట్, చాలా ఇంటెలిజెంట్, ఏది చూస్తే అది పట్టేసుకునేది. అలాగా గడిచిపోయింది తన జీవితం. అందరికీ తల్లో నాలుకలాగాను ఏకంగా ఉండిపోయింది. ఇప్పుడు ఆ ఫోటోలో తనొక్కతే ఇంత బాగా నవ్వుతుంది, ఎవ్వరూ నవ్వట్లేదు ఇంతలాగా. అక్క, ఏ లోకాన్నున్నా కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉండు, నువ్వు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి నీ ఆత్మ అని నేను కోరుకుంటున్నాను. వీళ్ళందరికీ ఎన్ని ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తీరదు అనిపిస్తుంది మా అమ్మమ్మకి. మా అమ్మమ్మ తాతయ్య ఫోటో అయితే అస్సలు లేదు. మా అన్నయ్య కూడా చాలా బాధపడతాడు, అదేంటో మరి ఉండాలి, లేదు ఇప్పుడు అలా కనిపించట్లేదు అని.
మా అమ్మమ్మ తాతయ్య లేదు, మొగల్తూరు తాతయ్యదైతే ఉండేది, అది కూడా ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. మొగల్తూరు మామది ఉంది బాగా, ఆ మొగల్తూరు తాతయ్యది లేదు అని అనుకుంటాము. ఇవన్నీ ఎంతంత అనుబంధాలు, ఎలా ఉండేవో, ఎలా పెంచారో, మేము ఎలా పెరిగామో వాళ్ళ చెప్పిన మాట వింటూను అనిపిస్తుంది. ఇది గునుపూడి.